ప్రజలు బాగానే ఆలోచిస్తున్నారండి, ఆలోచించబట్టే కదా మరి.
అంటే వాళ్ళ మైండ్ సెట్ మార్చాలని ఇప్పుడు వీళ్ళ ప్రయత్నాలు. అది సార్.
ప్రజలు ఆలోచించబట్టే కదా 11.
యా,
ఆ 11 ఇప్పుడు మన ట్రెండ్ సృష్టించిన నిహారిక.
బాగా ట్రెండ్ సృష్టించిన నిహారిక సెటైర్లు.
వైసీపీ 11 సీట్లపై ఆది సెటైర్.
అవునండి, ఆది సెటైర్లు వేసాడు.
అదే 11 అన్నారు కదా, 11 వచ్చింది. ఏది
యా, సీట్లు.
11 సీట్లు.
యా,
నిహారిక నాగబాబు గారి కుమార్తె. నిహారిక ఒక సినిమా తీసిందట. ఆ సినిమా పేరు ఏదో ఉంది, కమిటీ కుర్రోళ్ళు.
కమిటీ కుర్రోళ్ళు.
ఆ సినిమాలో హీరోలు 11 మంది అంట. అంటే సెటైరిక్గా తీశారా, కావాలని తీశారా, మామూలుగానే నాగబాబు గారు చేసేటువంటి ట్వీట్స్లో?
అది ఎప్పుడో షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. ఇది మొన్న వచ్చినాయి కదా రిజల్ట్స్ 11 అనేది. యా,
అవునండి, వచ్చి దాదాపు 2 నెలలు పైన అయిపోయింది కదా సినిమా.
అవును సార్, సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది.
ఇప్పుడు తీసేదంతా 2 నెలలే కదా. అంటే కావాలని 11 మంది పెట్టి వాళ్ళని కామెడీ చేయటం కోసం ఏదైనా సెటైరికల్గా తీశారా, లేక నిజంగా ఏంటి అనేది చూడాలి. ఆ 11 మంది హీరోలను పెట్టి సినిమా తీశారు నిహారిక.
నిహారిక ప్రొడ్యూసర్ చేశారు. అవును,
మరొకసారి అందుట్లో ఆది వేసిన పంచులకి అక్కడంతా మన గల్లు అన్నట్టుంది.
ఎస్,
మనోడు గోలీ సోడా కొడితే ఎట్ట సౌండ్ వచ్చిద్దో, మనోడు పంచేస్తే అట్లా సౌండ్ వచ్చిద్ది.
యా,
గోలీ సోడా ఇప్పుడు గోలీ సోడా సౌండ్ రావట్లేదులేండి.
అవును,
గతంలో గోలీ సోడా కొడితే సౌండ్ ఢమ్ముని వేలిద్ది అనమాట, అట్లాంటి సౌండ్ వచ్చింది. మరి ఇప్పుడు ఒకసారి బయట ప్లే చేయండి. అది
వాళ్ళ బాబాయ్ గారు లాగే ట్రెండ్ ఫాలో అయ్యే టైప్ కాదు, ట్రెండ్ సెట్ చేసే టైపు. అందుకే 11 మంది హీరోలను పెట్టి ఒక సినిమా అంటే ఖచ్చితంగా ట్రెండ్ సెట్ చేసినట్టే, అవునా? 11 మంది హీరోలు అంటే ఇప్పుడు రీసెంట్గా మన 11 మంది క్రికెటర్లు మన దేశానికి వరల్డ్ కప్ తెచ్చినట్టు ఈ 11 మంది హీరోలు మా నిహారిక గారికి మంచి విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు 11 అంటే చాలా గుర్తొస్తాయి, కానీ ఈ సినిమా తర్వాత 11 అంటే ఈ 11 మందే గుర్తొస్తారు, అదైతే నేను నమ్ముతాను.
మాట్లాడితే మమ్మల్ని మెగా ఫ్యామిలీ వీళ్ళు తప్ప ఇంకెవరు ఉండరు అనేటువంటి ఒక అలా కొంతమంది ఫ్యామిలీస్ మీద ఈ పనికి మాలిన మాటలు మాట్లాడే ఎదవలు చాలామంది చూస్తాం. మాకు అలాంటి ఫీలింగ్ లేదు. సినిమా ఇండస్ట్రీ మా అబ్బ సొత్తు కాదు, మా నాన్న సామ్రాజ్యం కాదు, మా తాత సామ్రాజ్యం కాదు. అలాగే అల్లు మన అక్కినేని గారి ఫ్యామిలీయో నందమూరి ఫ్యామిలీ సామ్రాజ్యం కాదు, అందరిది ఇది. సో ఇవాళ అడివిశేష్ గారు లేకపోతే ఎంతోమంది యంగ్స్టర్స్ ఫిల్మీ ఫ్యామిలీ సంబంధం లేకుండా they proved. వాళ్ళకి ఎవరు అడ్డం వచ్చారు, వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ తోటి వాళ్ళు పైకి వచ్చారు. ఏమో ఇప్పుడు ఈ కుర్రాళ్ళల్లో ఎవరు ఏ రేంజ్కి వెళ్తారో ఎవడు ఊహించలేరు, ఎవరు ఊహించిన కూడా ఊహించలేరు. ఏమో ఎంత గొప్పగా వెళ్తారు.
అదే కోఇన్సిడెన్షియల్గా జరిగిందండి. 11 మంది హీరోలు ఆది గారు అన్నట్టు.
ఓం ప్రకాష్ గారు,
Good evening Vamsi గారు.
Good evening, good evening. ఏంటి అంతా 11 చుట్టూ తిప్పారు చుట్టూ?
అంటే అలా కదండి, ఆది ఇందాక మీరు చెప్పినట్టుగా ఏ సౌండ్ చేసినా అది కొద్దిగా భారీగానే ఉంటుందండి. అంటే జబర్దస్త్ నుంచి వచ్చాడు కాబట్టి కరెక్ట్గా టైమింగ్తో ఎలా మాట్లాడాలి, ఎలా ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలన్నది అతనికి బాగా తెలుసండి. అందుకని ఈ సినిమా ద్వారా 11 మంది హీరోలు పరిచయం అవుతున్నారండి, ఒక నలుగురు హీరోయిన్లు పరిచయం అవుతున్నారు. కాబట్టి ఆ 11 అన్న నెంబర్ తీసుకున్నాడు. వెంటనే 11 అనగానే ఇవాళ రేపు ఆంధ్రలో చాలామందికి కనెక్ట్ అయ్యేది ఏంటో మీకు తెలుసు. కాబట్టి అక్కడున్న ఆడియన్స్ కూడా ఆ 11
ఏమిటి వైసీపీ 11 కనెక్ట్ అయింది, ఏం కనెక్ట్ అయింది? ఏ మీకేమైనా మొహమాటం?
కాదండి.
నాకేం మొహమాటం లేదు.
ఇప్పుడు ప్రతిపక్ష పార్టీకి ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది అంటే ప్రతిపక్ష పార్టీ అని కూడా అనడానికి లేదు కదా, ఆ హోదా కూడా లేదయ్యా వాళ్ళకి.
ప్రతిపక్ష పార్టీ ఎట్లయిద్ది? వైఎస్ఆర్ పార్టీకి ఉన్న స్థానాలు 11,
కాబట్టి అదే కాబట్టి
నిహారిక తీసిన సినిమాలో ఉన్న హీరోలు 11.
సినిమా ద్వారా అవుతున్న వాళ్ళు హీరోలు 11 మంది. అయితే అతను ఏమన్నాడంటే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ 11 మందినే మర్చిపోయి ఈ 11 మందినే జనం గుర్తుపెట్టుకుంటారు అని కూడా అన్నాడండి. కాబట్టి ఆ 11 మంది పరిస్థితి ఏమిటి అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకం ఉంది. అయితే ఇక్కడ నాగబాబు బయట కూడా రండి చాలా హుందాగా గతంలో ఒకసారి పవన్ కళ్యాణ్ కూడా చెప్పారండి, అంటే మీరేదో ఒక కుటుంబానికో లేకపోతే ఒక దీనికో సినిమా రంగాన్ని ఎప్పుడు అసలు ఆలోచించకండి, ఏదో మా ఫ్యామిలీ నుంచి 10 మంది హీరోలు వచ్చారు, 11 మంది హీరోలు వచ్చారని కొందరు చెప్తూ ఉంటారు, అది ఎప్పటికీ కరెక్ట్ కాదు. కష్టపడి ఎవరు వస్తారో వాళ్ళే నిలబడతారు. ఇప్పుడు ఈ రోజున కూడా అండి నిహారిక విషయంలో చాలామంది ఆవిడ గట్స్ని చాలా ఇది అప్రిషియేట్ చేస్తున్నారండి. ఎందుకంటే 11 మంది కొత్త హీరోలు, నలుగురు హీరోయిన్లు, వీళ్ళని తీసుకుని ఒక సినిమా తీయటం ఇవాళ ఉన్న రోజుల్లో కొత్త వాళ్ళు అంటే అసలు థియేటర్కి జనం రాని పరిస్థితుల్లో ఒక సినిమా తీసి ధైర్యంగా ప్రమోట్ చేసి జనం ముందు తీసుకెళ్ళడం అనేది గ్రేట్.
ఓకే ఓకే ఓకే.
అది కూడా అదే చెప్పాడు సార్.